మీడియా మిత్రులకి మరి ఇక్కడికి వచ్చినటువంటి కృష్ణ గారు మరి తెలుగుదేశం పార్టీ అభిమానులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఈరోజు పొద్దున్న శృంగవరపుకోట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ఖరారు చేసిన తర్వాత క్యాడర్ అంతా కూడా నిస్తేజంలో నిరాశతో ఉన్నారు. అయితే నిన్న ఏం జరిగింది అనేది ఆల్రెడీ నేను వివరించాను క్యాడర్కి. నిన్న మధ్యాహ్నం నాకు ఫోన్ చేసి పార్టీ ఆఫీస్ నుంచి అధికారికంగా నీకు టికెట్ కన్ఫర్మ్ చేశాము అని చెప్పి రాత్రి నుంచి పొద్దుంటికి జరిగే మార్పులో నిర్ణయం ఎందుకు మారిందో నాకు తెలియదు. పార్టీ నుంచి కూడా ఎలాంటి క్లారిటీ రావడం లేదు. పార్టీ వాళ్ళు ఒకవేళ ఎవరైనా సరే వచ్చి మాట్లాడితే అప్పుడు మాకు ఏం జరిగిందనేది తెలిస్తే తప్పితే ఇప్పటికైతే తెలీదు. నిన్న 4, 5 నిమిషాలకి అధికారికంగా chandrababu గారి ఆఫీసు నుంచి నీకు కాల్ చేయమని చెప్పారు. చేసిన వ్యక్తి పేరు సత్యా దామచర్ల. నీకు టికెట్ కన్ఫర్మ్ చేస్తున్నాం, రేపు ఈరోజు కానీ రేపు కానీ అనౌన్స్ చేస్తామని నేను ఆయన అధికారికంగా చెప్పాడు. కానీ ఈరోజు మార్నింగ్ మాత్రం వేరొక పేరు ఉండడంతో మాకు కూడా ఏం జరిగిందనేది అర్థం కాలేదు. అయితే నేను ఇంతకుముందు కానీ ఇప్పుడు కానీ నేను చెప్పినట్టు క్యాడర్ యొక్క ఆ రోజు నేను వచ్చినప్పుడు నేను ఒక్కడనే, కానీ ఈరోజు నాతో పాటు వందల మంది వేల మంది క్యాడరు కార్యకర్తలు నాయకులతో పాటు ఓటర్స్ కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. నన్ను నమ్మి ఇక్కడ ఏదో చేస్తానన్న ఉద్దేశంతో నా వెనక నడుస్తున్నారు. వాళ్ళందరికీ నిజంగా ఈరోజు ఏం చెప్పాలో అర్థం కాలేని పరిస్థితి. అయితే ఏమి జరిగినా నేను ఎస్కోట్లోనే ఉంటాను. క్యాడర్ యొక్క అభిప్రాయాలని వాళ్ళ యొక్క అభిమతానికి అనుగుణంగా రేపు ఇండిపెండెంట్గా ఎన్నికలకు వెళ్ళాలా లేకపోతే ఏంటి అనేది క్యాడర్ యొక్క నిర్ణయాలను బట్టి క్యాడర్ అందరితో పాటు మరొకసారి కూర్చొని క్యాడర్ అందరూ ఆదేశిస్తే అవసరమైతే ఇండిపెండెంట్గా ఎన్నికలకు వెళ్ళడానికి కూడా నేను సిద్ధం.
లేదు అయితే క్యాడర్ అందరి యొక్క అభిమతమే నా అభిమతం. వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటే, మెజారిటీ ఆఫ్ the cadre ఏ నిర్ణయం తీసుకుంటే, మా మండల పార్టీ అధ్యక్షులు మెజారిటీ ఆఫ్ the cadre ఏ విధంగా అయితే నిర్ణయాన్ని తీసుకుంటే ఆ నిర్ణయానికి నేను కట్టుబడి ఉంటాను. ఆ నిర్ణయానికి నేను కట్టుబడి ఉంటాం. మా కార్యాచరణ 1-2 రోజుల్లో మేము కార్యాచరణ వెలువరిస్తాం. అంతవరకు మా క్యాడర్ ఈ ఇబ్బంది పడకుండా అందరూ కూడా మరలా మా దగ్గర నుంచి 1-2 రోజుల్లో మా కార్యాచరణ ఏంటనేది మనం ఆ మీటింగ్ పెట్టుకొని మళ్ళీ ఏం చేస్తామనేది మీకు వివరిస్తాం. అంతవరకు కూడా క్యాడర్ ఎవరు కూడా బాధపడవద్దు. మీరు ధైర్యంగా ఉండండి. మీ కష్ట సుఖాల్లో, మీ ఇబ్బందుల్లో నేనున్నాను, నేను ఇక్కడే ఉంటాను, నేను ఎక్కడికి వెళ్ళను. ఆ భరోసా నేను ఇవ్వగలుగుతున్నాను. ఇంతకు ముందు ఎలాగైతే ఉన్నానో ఇప్పుడు అలాగే ఉంటాను. పార్టీ ఆఫీస్ ఇక్కడే ఉంటాను. దయచేసి మీ అందరూ కూడా ఏదైనా ఉంటే పార్టీ ఆఫీస్కి వచ్చి నన్ను కలవచ్చు. 1-2 రోజుల్లో మేము ఏ కార్యాచరణ అనేది వెలువరుస్తాం.